అట్లా ఉంటే బలమైనటువంటి నాయకుడు మీ ప్రత్యర్థి జానారెడ్డి, మీ గురువు గారు. ఆయనను ఎదుర్కోవడం మీకు ఈసారి సాధ్యమవుతుందా? ఇన్ని పంచాయతీలు, ఇన్ని గ్రూపులు, వర్గాలుగా ఉన్నటువంటి మీకు ఈ రానున్నటువంటి ఎన్నికల్లో మీరు ఆయనను ఓడించగలరా?
జానారెడ్డి గారిని ఓడించగలరా అనే దాంట్లో జానారెడ్డి గారు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నారు.
ఓకే, అది ప్రత్యేక పరిస్థితులు.
వారు బలమైన నాయకత్వం ఈ నియోజకవర్గంలో అనేది అందరం చెప్పుకోవాల్సిందే. దాంట్లో ఎవరు కాదన్నా కానీ అది అబద్ధం మాట అవుతుంది. జానారెడ్డి గారు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో బలమైనటువంటి వ్యక్తి, నాగార్జున సాగర్లో సీనియరు. వారి వల్ల నాగార్జున సాగర్ నియోజకవర్గానికి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దక్కింది.
ఓకే, అవును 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 అవును.
అది మనం రాజకీయంగా పక్కన పెడితే ఈ నియోజకవర్గానికి చిలకుర్తి అంటే నాగార్జున సాగర్ అంటే ఒక బ్రాండ్గా జానారెడ్డి గారు తీసుకొచ్చిండ్రు అనేది అది వాస్తవం.
వ్యక్తిగా ఒక పేరు, ఒక బ్రాండ్ జానారెడ్డి అని.
ఈనాటు ఉన్నటువంటి కేసీఆర్ గారి సంక్షేమ పథకాలు కానివ్వండి, యువకుల్లో వచ్చినటువంటి మార్పు కానీ, దాన్ని జానారెడ్డి గారు ఎదుర్కోవడం అంత ఈజీ కాదు.
ఓకే,
ఈనాటి ఈ సంక్షేమ పథకాలు, కేసీఆర్ గారి పైన ఉన్నటువంటి జనాకర్షణ, ఇవన్నీ జానారెడ్డి గారు ఎదుర్కోలేరు అని చెప్పి నేను అనుకుంటున్నా.
ఒక్కటే అవే కాదు కదా, ఆయనకు పటిష్టమైనటువంటి రాజకీయ వ్యవస్థ ఉంది. ఆయన గతంలో ఇక్కడ గెలవడం జరిగింది. ఎవరి నాయకులు మీరందరూ వెళ్ళిపోయినా వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ కుటుంబము పటిష్టంగా తయారైంది కదా. ఎట్లా ఎదుర్కొంటారు? మీ దగ్గర అన్ని వర్గాలే ఉన్నాయి కదా టిఆర్ఎస్ పార్టీలో.
జానారెడ్డి గారికి ఈ రోజుకైనా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఆ గౌరవం ఉన్నది, జానారెడ్డి గారికి ఆ పట్టు ఉన్నది. కానీ మిగిలిన ఏవైతే గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్థానిక ఇది ఫౌండర్ ఓటింగ్ అనేది కాంగ్రెస్ పార్టీకి లేదు, అదంతా టీఆర్ఎస్ పార్టీకి డైవర్ట్ అయింది.
ఓకే, డైవర్ట్ అయిందా?
కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ అంతా టీఆర్ఎస్ వైపు డైవర్ట్ అయింది. ఎప్పుడో
డైవర్ట్ అయిందా? ఆయన దగ్గర ఉన్నటువంటి నాయకులందరూ మోసం చేసి ఆయనను ఒంటరి చేసి టిఆర్ఎస్కు వచ్చినారా?
నేను జానారెడ్డి గారిని ఉన్నటువంటి వాళ్ళంతా మోసం చేసిండ్రు అని కూడా నేను అన్ను.
ఇప్పుడు అందరు దాదాపు యువతలకు వెళ్ళొచ్చినారు కదా.
ఇప్పుడు ఒక్కొక్కరు, ఇప్పుడు ఉదాహరణకు భాస్కరరావు గారి విషయమే మనం ఇందాక చర్చించుకున్నాం.
అవును,
భాస్కరరావు గారు స్థానిక శాసనసభ్యులుగా మిర్యాలగూడకు ఉన్న తర్వాత
దాదాపు టిఆర్ఎస్ లో కొనసాగుతున్న అందరు కూడా ప్రముఖంగా ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా ఆయన వర్గీయులు. ఒకప్పుడు విజేందర్ రెడ్డి అయితేంది, మీరైతేంది, హనుమంతరావు గారు అయితేంది, అంత కీలక పాత్ర వహించిన వాళ్ళే.
వర్గీయులే.
మరి వీళ్ళందరూ వదిలిపెట్టి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పటివరకు జనాలకు తెలియదు.
ఇప్పుడు మీరు అదే విషయంలో వీరందరూ కలిసి కదా జానారెడ్డి గారిని ఇన్ని సంవత్సరాలు కూడా నిలబెట్టినారు.
పదవుల కోసం వచ్చారా?
మీరు అది కూడా తీసుకోవాలి.
ఓకే.
భాస్కర్రావు గారు కానీ, కోటిరెడ్డి గారు కానీ, విజేందర్ రెడ్డి గారు కానీ, హనుమంతరావు గారు కానీ, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా మిగతా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు కానీ అందరూ కూడా జానారెడ్డి గారికి బలంగా ఉండి జానారెడ్డి గారిని బలంగా నిలబెట్టినటువంటి వ్యక్తులే.
అవును. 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 పిల్లర్స్ అన్ని పిల్లర్. అవును.
సరే, కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు బయటకు వచ్చినారు. కొన్ని కొన్ని పరిస్థితులలో ఇప్పుడు కోటిరెడ్డి గారు ఎమ్మెల్సీ అయినారు,
అవును. బయటకు వచ్చిన తర్వాత అందరూ ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్సీ అయినారు, గొప్ప గొప్ప పదవులు చేస్తున్నారు.
ఎమ్మెల్సీ అయినారు. మరి అవన్నీ కూడా రాజకీయ కోణాలలో ఉండునే.
ఓకే.
కానీ దాంతో జానారెడ్డి గారిని రెస్పెక్ట్ చేయట్లేరు అనేది మాత్రం అబద్ధం. ఎందుకంటే జానారెడ్డి గారు వారి ఏజ్కి కానీ
అంటే మిమ్మల్ని అందరినీ జానారెడ్డి టీఆర్ఎస్ పంపించాడా?
అది లేదు, పంపించి అతను ఓడిపోవటానికి దారి తీసుకోడు కదా.
ఓకే.
జానారెడ్డి గారు పంపించింది అనేది ఎట్టి పరిస్థితులలో అది రాంగ్, అది రాంగ్ ఫీలింగ్. ఈ చెప్పేవాళ్ళు
ఇక మోసం చేసి వచ్చినట్టే కదా అందరు కూడా.
మోసం కాదు కదా, తన అవసరం కొరకు తను ఎదుగుదల కొరకు తను పక్కకు పోయినాడు అనుకోవచ్చు కదా, ఇది మోసం ఎట్లయితుంది? ఇప్పుడు అక్కడ జానారెడ్డి గారి దగ్గర అవకాశం లేదు.
మీకు అంత గౌరవం ఇచ్చాడు కదా జానారెడ్డి అనేతను బ్రాండ్, మీ అందరికి కూడా అంత గౌరవం ఇచ్చి గొప్ప గొప్ప పదవులు ఇచ్చి మీకు సమాజంలో ఒక గుర్తింపు, ఐడెంటిటీ రావడానికి జానారెడ్డి కారణం అనేది అభిప్రాయం ఉంది. కానీ మీరందరూ వదిలేసి వచ్చినారు, మోసం చేసినారు అనేది ప్రధానం.
ఇప్పుడు రాజకీయ కోణాలలో జానారెడ్డి గారు ఎదగదీసిండు అనేది వాస్తవం. కానీ దాంతోపాటు జానారెడ్డి గారికి కూడా పిల్లర్లుగా ఉండి జానారెడ్డి గారిని కూడా ఆ స్థాయిలో ఎదిగిచ్చి ఉంచినారనేది కూడా వాస్తవమే కదా.
ఓకే.
దానికి రాజకీయ కోణాలలో రాజకీయాలలో ఇవన్నీ సహజం.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్ళాకనే ఇన్ని రాజకీయ పార్టీలు పుట్టినాయి. అట్లనే ఒక్కొక్కరు ఒక్కొక్క రాజకీయ పరిస్థితులలో బయటికి వెళ్ళి వాటి కొరకు చేసుకోవడం జరుగుతుంది తప్ప అక్కడ జానారెడ్డి గారిని మోసం చేసింది అనేది అబద్ధం.
ఓకే.
జానారెడ్డి గారిని మోసం చేయాలని ఎవరికి లేదు, జానారెడ్డి గారితో మోసం అని మేము అనుకోం.
ఓకే.
రాజకీయ పరిస్థితులు అవకాశాలలో అందరూ కూడా జానారెడ్డి గారిని బలంగానే మోసినారు.
ఓకే.
ఉన్న పరిస్థితులలో కొంత ఇక్కడ నాగార్జున సాగర్ మీద మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు భారీగా ఫోకస్ పెట్టినారు, ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయం.
ఓకే.
నాగార్జున సాగర్లో ఎట్టి పరిస్థితుల్లోనూ
మంత్రి మంత్రాంగమేనా ఇదంతా?
ఇదంతా మంత్రి మంత్రాంగమే. నాగార్జున సాగర్లో కూడా టీఆర్ఎస్ని గెలిపియాలి, గెలిపించగలుగుతా. నల్లగొండ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ ఉన్నదనే చరిత్ర ఉండాలని చెప్పి మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి కోరికే.
ఇది నరసింహయ్య గారు ఉన్నప్పుడు ఆయన అస్సలు ఎదగంచలేదు మంత్రి గారు అనేది బాగా ఆరోపించేవారు కదా.
అది అబద్ధం. అట్లా అనుకుంటే నరసింహయ్య గారు ఆనాడు ఎట్లా గెలిచేవాడు? కోటిరెడ్డి గారిని, విజేందర్ రెడ్డి గారిని, ధనమలయ్య గారిని బయటికి తీసుకొచ్చింది మంత్రి గారే కదా కాంగ్రెస్ నుంచి.
ఓకే.
తర్వాత నరసింహయ్య గారి గెలుపుకు వీళ్ళందరూ కష్టపడే కదా నరసింహయ్య గారిని గెలిపించింది.
అందరూ చేయడం వల్లనే సాధ్యమవుతుంది.
అది దాంట్లో తప్పు ఒక్కటే ఉంటుందండి. మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు కూడా నల్లగొండ జిల్లాలో నేను మంత్రిగా ఉండగా అన్ని నియోజకవర్గాలు టీఆర్ఎస్ పార్టీ గెలవాలి అనే దాంట్లోనే
ఆ కోణంలో మీరందరూ టీఆర్ఎస్లోకి వచ్చినారు.
వచ్చినాం అంతే.
ఇంకొకటి ప్రధానమైనటువంటి అంశం, నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించి బీసీ వాదం అనేది బలంగా ఉంది.
అవును,
కానీ బీసీ పోయి యాదవే అక్కడ ముఖ్యము, యాదవులు అయితేనే గెలుస్తారనే నినాదం వచ్చింది. జానారెడ్డి మీద గెలవాలంటే యాదవులు కావాలని. బీసీనా యాదవులా, ఆ రెండింటికి ఏంటి?
ఇక్కడ మీరు అడిగే ప్రశ్న కరెక్టే ఉంది. యాదవ్ అనే నినాదం అక్కడ నాగార్జున సాగర్లో కరెక్ట్ కాదు. ఎందుకంటే ఖచ్చితంగా మొదట్లో నిమ్మల రాములు గారు గౌడ సామాజిక వర్గం వారు ఎమ్మెల్యేగా చేసినారు, తర్వాత జానారెడ్డి గారు చేసినారు, తర్వాత రామ్మూర్తి గారు చేసినారు.
గౌడ సమాజం.
రామ్మూర్తి గారు ఎమ్మెల్యే అయిన క్రమంలో తర్వాత జరిగిన పరిణామాల్లో ఇక్కడ నోముల నరసింహయ్య గారు ఎమ్మెల్యేగా టికెట్ ఆశించి సిపిఎం పార్టీ నుంచి ప్రధానమైనటువంటి నాయకుడిగా ఉండి టీఆర్ఎస్లో చేరటం, ఇక్కడ గతంలో యాదవ సామాజిక వర్గం నుంచి రామ్మూర్తి గారు ఎమ్మెల్యేగా గెలవటం కొంత ఉంది అని చెప్పి ఆనాడు కేసీఆర్ గారు నాగార్జున సాగర్ టికెట్ నరసింహకి ఇచ్చి నరసింహ గారిని ఇక్కడ పంపడం జరిగింది.
అవును. ఓకే.
ఆ క్రమంలో నరసింహ గారు చనిపోయినారు. మళ్ళా భగత్ గారు కుటుంబ నేపథ్యంలో ఎమ్మెల్యే అయినారు.
కుటుంబం నేపథ్యంలో ఇవ్వటం. ఓకే.
అదే తప్ప ఒక యాదవ సామాజిక వర్గమే బీసీ సామాజిక వర్గం అనేది తప్పు.
ఓకే.
ఖచ్చితంగా అన్ని బీసీ సామాజిక వర్గాలు కలిస్తేనే అది బీసీ నియోజకవర్గంగా గుర్తింపబడతా ఉన్నది.
ఓకే.
అంతే తప్ప ఒక యాదవ సామాజిక వర్గంతోనే ఎన్నిక కాదు కదా. యాదవ సామాజిక వర్గం బలంగా ఉన్నవాటం వాస్తవం. ఆ నియోజకవర్గంలో ఓట్లలో బలంగా ఉన్నటువంటిది వాస్తవం.
అంటే గిరిజనుల కంటే ఎక్కువ ఉంటాయా? గిరిజనుల ఎక్కువ ఉంటాయి?
గిరిజనులు ఎక్కువ ఉంటాయి, గిరిజనులు ఎక్కువ ఉంటాయి.
గిరిజనులే ఎక్కువ ఉంటాయి కదా. మరి ఎందుకు వస్తుంది యాదవులకే ఇది యాదవుల నియోజకవర్గము అని గెలవటం వల్ల?
అంటే 2 సార్లు ఆల్రెడీ ఎమ్మెల్యేలు గెలవటం మూలాన కంపల్సరీ సహజంగా వస్తుంది కదా.
ఓకే.
ఎక్కడనైతే కొన్నిసార్లు అదే కులం బలంగా గెలిచిందో అక్కడ అదే సామాజిక వర్గం 2 సార్లు గెలిచేసరికి ఖచ్చితంగా అది ఆ వాయిస్ వచ్చేస్తుంది.
ఓకే. మీరిచ్చే ఏంటిది అసలు అక్కడ ఉన్న పరిస్థితి ఏంది? బీసీ నియోజకవర్గంలో ఎందుకు పరిగణించాలి అది?
అక్కడ బీసీ నియోజకవర్గంగా ఎందుకు పరిగణించాలనే దానికి ఖచ్చితంగా అక్కడ బీసీలు రాజకీయంగా చైతన్యమైనటువంటి బీసీలు అక్కడ రాజకీయంగా చాలా పదవులు చేసి ఉన్నారు.
SC, SC, ST.
అక్కడ రాజకీయంగా బీసీలు ఎస్సీ ఎస్టీలని సమానంగా కలుపుకపోయి రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని బీసీ నియోజకవర్గంగా పరిగణించవచ్చు మనం.
ఓకే.
అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో అక్కడ విడదీసి పాలించే పద్ధతి లేదు.
ఓకే.
బీసీలు అంటే అందరూ బీసీలు, ఎస్టీలు, ఎస్సీలని కలుపుకొనే రాజకీయం చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు.
ఓకే.
జానారెడ్డి గారు కూడా గతంలో ఎస్టీలతోని ప్రధానంగా ఉన్నటువంటి ఎస్టీలతోనే సహచరం ఎక్కువ, గిరిజన సంబంధం ఎక్కువగా ఉండే, వారి సేవలు కూడా ఎక్కువగా తాండాలు ఆనాడు సరే ఈనాడు ఉన్న పిల్లలకు తెలియదు కానీ ఆనాడు ఉన్నటువంటి తాండాలు వాటిల్లో వారు చేతనైన కాడికి వీలైన కాడికి ఆ తండాలకు పోవటం, ఉండటం, వారితో సన్నిహితంగా ఉండటం, వారితో ఎక్కువ వారి అనుబంధం పెంచుకొని ఉండటం వల్లే వారు ఇన్ని సంవత్సరాలు రాజకీయంగా అక్కడ స్థిరపడడం జరిగింది.
గిరిజన సామాజిక వర్గం. ఓకే.
కాబట్టి బీసీ నియోజకవర్గంగా దాన్ని
బీసీ నియోజకవర్గంగా దాన్ని డిక్లేర్ చేసుకోవచ్చు. అన్ని రాజకీయ పార్టీలు కూడా దాన్ని బీసీ నియోజకవర్గంగా పరిగణించవచ్చు.
ఓకే
సాగర్ కూడా బీసీ ఉన్నారు.
ఓకే, మరి బీసీ లీడర్ని వద్దంటున్నారు కదా ఇప్పుడు మీరు, బీసీ ఎమ్మెల్యేని వ్యతిరేకిస్తున్నారు.
మేము అట్లా మేము అనట్లేదండి. రాజకీయ కోణాల్లో వ్యక్తిగతమైనటువంటి గౌరవాలు బీసీలందరినీ గౌరవించాలని చెప్పి మేము ఇక్కడ తిరుగుబాటు చేస్తున్నాం తప్ప ఇక్కడ బీసీకి వద్దు అనట్లేము.
ఓకే
మేము ఇక్కడ బీసీకి వద్దు అని చెప్పి ఎక్కడ అడిగాము? బీసీకి వద్దని చెప్పి ఎక్కడ మేము అడగట్లేదు.
ఓకే
ఇంకో బీసీకి ఇవ్వండి, స్థానిక బీసీకి ఇవ్వండి, లేదంటే అందరినీ కలుపుకపోమనండి, కలుపుకపోయే బీసీకి ఇవ్వండి రాజకీయంగా. ఇది మేము అడుగుతా ఉన్నాం.
ఓకే
దాంట్లో ఉన్న పరిస్థితులలో టీఆర్ఎస్ పార్టీ రాజకీయ కోణాలు పరిస్థితులు చూసి ఎవరికి టికెట్ వస్తుందో అది తుని పార్టీ తీసుకుంటుంది.
ఓకే.
అది పరిస్థితులలో తప్ప ఎక్కడ కూడా మేము బీసీకి ఏనాడు కూడా ఎగ్నెస్ట్ ఉండం.
మరి ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి టికెట్ వచ్చే అవకాశం ఉంది, ఆయన అభిప్రాయం వ్యక్తం అవుతుంది. మరి మీ ప్రయాణం ఎటు? మరి ఆయననే మీరు?
రావచ్చు, టికెట్ వచ్చిన తర్వాత పరిస్థితుల్ని బట్టి మేము మాట్లాడతాం.
ఓకే
ఇప్పుడు ఈరోజు అనుకునేది కాదు కదా టికెట్ ఎట్లున్నది పరిస్థితి. మేము ఇంకో బీసీ కావాలని కొట్లాడుతూనే ఉన్నాం. ఇప్పుడు కూడా మేము దాంట్లో మా గుర్రంపూడు జడ్పీటీసీ రవికుమార్ గారు అడుగుతూనే ఉన్నారు, మేము అడుగుతూనే ఉన్నాం.
ఓకే
ఇంకా మా ఎంపీపీలు ఉన్నారు, వాళ్ళు అడుగుతాం.
ఓకే. మీరు పోటీలో ఉన్నారా లేదా మీరు?
ఖచ్చితంగా మేము పోయినసారి కూడా మేము అడిగినాము, బీసీలు అంటే ఇట్లా ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీపీలు ఉన్నారు, రాజకీయంగా ఇవన్నీ అవసరము, ఇవన్నీ కోణాలు పరిగణలోకి తీసుకోవచ్చు అని అడిగాము.
ఓకే ఓకే
తర్వాత కేసీఆర్ గారు కూడా పోయినసారి ఇంకా కొంతమంది యాదవ సామాజిక వర్గం మీద కూడా సర్వే చేయించినారు.
ఓకే
అవన్నీ కూడా రాజకీయ కోణాలలో ఉన్నాయి. ఈ రాజకీయ పరిస్థితులలో మీకు అన్నీ తెలుసు, రాజకీయ పరిస్థితులు ఎటెటు మారుతాయి, అవకాశాలను బట్టి ఉంటుంది. ఉన్నది ఒక ఎమ్మెల్యే సీటు నాగార్జునసాగర్లో, ఎటు తిప్పినా ఎవరికో ఒకరికి రావాల్సిందే, ఇచ్చేది ఒకరికే.
ఓకే. ఇచ్చేది ఒకరికే కదా. ఓకే
ఇది రాజకీయ పరిస్థితులలో మీకున్నటువంటి.
ఓకే. అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద చివరి సందేశం ఏం చెప్తారు?
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో ఎవరు కానీ ముఖ్యంగా స్థానిక అభ్యర్థులు అయితే బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. రెండోది, అందరితోని రాజకీయ పరిస్థితులలో ఎవరైనా ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధి, సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఏదైతే కేసీఆర్ గారు వారు రాష్ట్రం చూసుకొని మిగతా చోట్ల ఎమ్మెల్యేలు అని ఏదైతే పరిస్థితి ఉన్నదో, ఎమ్మెల్యేలు కూడా ఆ స్థానికంగా ఎంపీపీలని, ఆ మండల లెవెల్లో సర్పంచుల్ని, కొంతమంది ముఖ్యుల్ని గౌరవించుకొని ఎవరి పరిధిలో వారికి కొంత బాధ్యతలు ఇచ్చి పార్టీని బలంగా చేస్తే పార్టీ నిర్మాణం బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం.
Thank you Venkataramana గారు.
నమస్కారం.
ఓకే, విన్నారు కదా ఆయన రాజకీయ ప్రస్తావన, అదేవిధంగా నాగార్జున సాగరు నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిస్థితులు, బీసీలకు అవకాశాలు ఇవ్వాలి, అది బీసీ నియోజకవర్గం, బీసీ కాన్సెప్ట్ తోటి ముందుకు వెళ్తున్నటువంటి నియోజకవర్గంలో బీసీలకే అవకాశం కల్పించాలి. తాను కూడా ఎమ్మెల్యే అభ్యర్థిలో పోటీలో ఉన్నాను, అనేక మంది అభ్యర్థులు కూడా ఉన్నారు, స్థానిక నాయకులకే అవకాశం కల్పించాలని కూడా ఆయన మనోగతాన్ని, ఆయన అభిప్రాయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.